ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel. ఈరోజు వీడియోలో మంచి రుచికరమైన స్వీట్ రెసిపీని అయితే మీ అందరితో షేర్ చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, బాదుషాలు అనేవి అయితే పర్ఫెక్ట్గా వస్తాయి. కొన్ని కొన్ని టిప్స్ పాటించి చేస్తే ఏ రెసిపీస్ అయినా కానీ స్వీట్ రెసిపీస్ అయినా కానీ చాలా బాగా కుదురుతాయి అన్నట్టు. వీడియో అనేది ఫస్ట్ టు ఎండ్ స్కిప్ చేయకుండా చూడండి. సో బేకరీ స్టైల్లోనే ఇంట్లోనే మంచిగా ప్రిపేర్ చేసుకొని మన ఇంట్లో వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఇష్టంగా తింటారండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే వన్ కప్ వరకు మైదాపిండి అనేది అయితే యాడ్ చేశాను. ఇందులోకి చిటికెడంత ఉప్పు, చిటికెడంత వంట సోడాను వేసుకొని అయితే ఒకసారి మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అయితే వన్ టేబుల్ స్పూన్స్ వరకు అయితే నెయ్యి అనేది అయితే యాడ్ చేశాను. సో ఇక్కడ ఏంటంటే మీకు నచ్చకపోతే, మైదాపిండి ఇష్టం లేదు అన్న వాళ్ళైతే గోధుమ పిండిని యూజ్ చేసి అయినా చేయండి. కొంచెం మైదాపిండితో చేస్తే ఆ కలర్ కానీ ఆ టెక్స్చర్ కానీ వస్తుందని చెప్పేసి అయితే ఇక్కడ నేను మైదాపిండి అయితే యూజ్ చేస్తున్నాను అన్నమాట. సో నెయ్యి వేసిన తర్వాతకి కలిపినాక ఇట్లా గుప్పెట్లో పట్టుకుంటే ఈ విధంగా ముద్దలాగా వస్తే పర్ఫెక్ట్గా వస్తాయి అన్నట్టు. నెక్స్ట్ ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్ద కంటే కొంచెం సాఫ్ట్గా ఉండేటట్టు చూసుకోండి. మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని పల్చగా ఉండకూడదు. కొంచెం మన చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా ఉండేటట్టు చూసుకోండి. సో చూడండి, ఈ వీడియో క్లిప్పింగ్లో చూస్తున్నట్టు కొంచెం సాఫ్ట్గా ఉంటే సరిపోతుందన్నమాట. సో ఈ విధంగా చేసిన తర్వాతకి దీనిపైన ఒక గిన్నెను పెట్టుకొని అయితే ఒక ట్వంటీ మినిట్స్ పాటు ఇది పక్కన పెట్టేసుకోవాలి. సో ఇంతలోపు అయితే పాకం పట్టడానికి అయితే స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టాను. ఇందులోకి వన్ కప్ వరకు అయితే చక్కెర వేసుకుంటున్నాను. మీరైతే ఏ కప్పుతో పిండి తీసుకున్నారో ఆ కప్పుతోనే చక్కెర అనేది అయితే యాడ్ చేయాలి. అలాగే హాఫ్ కప్పు వరకు వాటర్ అనేది యాడ్ చేసుకొని చక్కెర కరిగేంతసేపు సిమ్లో పెట్టుకొని మంచిగా కలుపుతూ ఉండండి. మనకి ఇక్కడ పాకం వచ్చిందా లేదా అని ఎట్లా తెలుసుకోవాలంటే గులాబ్ జామ్ పాకం కంటే కొంచెం చిక్కగా ఉండాలి, తీగ పాకం కంటే కొంచెం తక్కువగా ఉండాలన్నమాట ఈ బాదుషాలకి. సో మీరు అది గుర్తు పెట్టుకున్నారంటే మనకి ఈజీగా పాకాన్ని అయితే ప్రిపేర్ చేయొచ్చు అన్నమాట. సో చూడండి, చక్కెర మొత్తం కరిగింది కదా. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఇలాచీ పౌడర్ అయితే వేస్తున్నాను. ఈ కన్సిస్టెన్సీలో వేయడం వలన ఏంటంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో చూడండి, పాకాన్ని కనుక ఇలా మనం చేతితో అన్నామంటే కొంచెం జిగురు వచ్చినట్టు తెలుస్తుంది కదా. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో మనం ఆ పాకం ప్రిపేర్ చేసేలోపు అయితే పిండి అనేది మనకు కాస్త సాఫ్ట్గా అనేది అయితే అవుతుంది. ఒకసారి కనుక చేతితో ఈ విధంగా ప్రెస్ చేసుకొని అయితే ఒక నైఫ్తోనైతే కట్ చేసుకున్నట్టయితే ఏంటంటే మనకి బాదుషాలు అనేవి అయితే అన్నీ సమానంగా వస్తాయని అయితే ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. సో చూడండి, ఈ విధంగా కట్ చేస్తే సరిపోతుందన్నమాట. నెక్స్ట్ ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని అయితే చేతితో ఈ విధంగా ఒత్తుకున్నారనంటే మంచిగా గుండ్రగా వస్తాయన్నమాట. సో చూడండి, మన రెండు ఫింగర్స్తోనైతే ఈ విధంగా ప్రెస్ చేశారంటే మధ్యలో కొంచెం హోల్ అనేది పడుతుంది కదా. మనకి బాద్షా షేప్ రావాలి అంటే కొంచెం హోల్ అనేది పెద్దగానే పెట్టుకోండి. మనం ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసినప్పుడు ఏంటంటే కొంచెం అవి దగ్గరికి వస్తాయి కదా. సో ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా చేసుకుంటే సరిపోతుందండి. సో ఇక్కడ మీరు చూసినట్టయితే నేను అన్ని బాద్షాలు అయితే ఆ విధంగానే ప్రిపేర్ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. అన్నీ చూడండి, ఆ విధంగా కట్ చేసి చేయడం వలన సమానంగా వచ్చాయి. ప్లస్ బాద్షాల పైన కొంచెం పగుళ్ళలా ఉంటేనే బాగా చక్కెర పాకాన్ని పీరవగలుగుతాయి అన్నట్టు. నెక్స్ట్ స్టవ్ పైన గిన్నెను పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసుకున్న తర్వాతకి మనకి ఆయిల్ బాగా వేడి కావాల్సిన అవసరం లేదు. కొంచెం వేడైన తర్వాతకి ఇందులోకి అయితే బాద్షాలు అనేవి అయితే యాడ్ చేయాలి. మనం ఒకటేసారి ఏంటంటే హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ బాగా మరిగిన తర్వాతకి వేస్తే ఏంటంటే బాగా కాలుతాయి, కానీ లోపల పిండి పిండి ఉంటుంది. ఎప్పుడైనా లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటే బాద్షాలను ప్రిపేర్ చేస్తేనే మంచిగా వస్తాయి అన్నట్టు. ఆ లోపలి వరకు అవి ఆయిల్ అనేది ఫ్రై కాగలుగుతాయి. మనకి ఒక్కసారి బాద్షాలు అనేవి కలర్ చేంజ్ అయినట్టు తెలుస్తాయి కదా, కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చాక వీటిని పక్కకైతే తీసేసుకోవాలి. కొంచెం మనకి ఏంటంటే వెచ్చగా ఉన్నప్పుడే పాకంలోకి యాడ్ చేసుకోవాలి. మీకు ఇన్ కేస్ పాకం కనుక మీకు చల్లారినట్టు అనిపిస్తే ఒక టూ మినిట్స్ పాటు స్టవ్ పైన పెట్టుకొని అయితే వేసినా సరిపోతుందన్నమాట. సో చూడండి, ఒకవైపు అయితే ఒక ఫైవ్ మినిట్స్ పాటు అయితే ఉంచిన, నెక్స్ట్ ఇంకో వైపు అయితే బాద్షాలను అయితే టర్న్ చేసుకుంటాను. సో ఈ విధంగా చేశారంటే పాకాన్ని మొత్తం అబ్జర్వ్ చేయగలుగుతాయి బాద్షాలు అనేవి అయితే. ఇట్లా ఒక టెన్ మినిట్స్ పాటు ఉంచారంటే మంచిగా మన బాద్షా అయితే ప్రిపేర్ అయిపోయిందన్నమాట. ఈ విధంగా మీరు ట్రై చేశారా? ట్రై చేస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎవరైనా ట్రై చేయలేదు అన్న వాళ్ళైతే ఈ విధంగా ట్రై చేయండి. ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు కానీ వీకెండ్స్లో ఏమైనా మంచి స్వీట్ రెసిపీ తినాలన్నప్పుడు అయితే ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి, బాగుంటాయి అన్నట్టు. చాలా తక్కువ టైంలోనే ఈజీగా ప్రిపేర్ చేసుకొని తినొచ్చు. I hope ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.